మందిరం కడుతున్నాం శాంతినగర్లో, గోడలు అయిపోయినాయి, రేకులకు డబ్బులు కావాలి. ఒక సోదరి ఇంటికి ఆహ్వానించింది, అన్నయ్య ఒకసారి ఇల్లు దర్శించండి అన్నయ్య, ఒకసారి ఇంటికి రండి అన్నయ్య, మందిరం కడుతున్నారుగా, నేను ఏదన్నా చేద్దాం అనుకుంటున్నాను అంది. ఇంటికి రండి, నేను ఏదన్నా మీకు ఇవ్వాలనుకుంటున్నాను అని ఆహ్వానించింది. ఆ రేకులు వేయబడలేదు, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, సిమెంట్ కట్టలు కావాలి, రేకులు పైసలు కావాలి, డబ్బులన్నీ అయిపోయినాయి, ఏం లేవు. అంత విశ్వాసంతోనే ఆరు వేల రూపాయలు చేతిలో పెట్టుకొని మొదలుపెట్టి అక్కడ మందిరం, ఇంకా ఇంకా ఏ డబ్బులు లేవు, కేవలం ఆరు వేలు దాంతో మొదలుపెట్టారు. కింద గుంటలు తీపియటానికి పని వాళ్ళని పిలిస్తే ఆ పని చేయటానికి వచ్చిన ఒక ఆయన అన్నాడు, ఈ గుంటలు తీశాం కదా, ఈ ఖర్చు నేను పెట్టుకుంటాను అన్నాడు. ఆయనతో మాట్లాడాడు. అందులో పని చేయడానికి వచ్చిన ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ అడుగున వేయాల్సిన బెడ్ ఉంటుంది, అది నేను వేపిస్తా అన్నాడు. ఇంకొకళ్ళతో మాట్లాడాడు, వాళ్ళు ఇనుము కంకర తీసుకొచ్చి అక్కడ వేశారు. ఇట్లా కార్యాలు నేను మళ్ళీ నేను ఎవరిని అడగలా, నన్ను అడగనీలా. మోకాళ్ళుని ప్రార్థన చేయి, నేను వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళకే ప్రేరణ పుట్టిస్తా, వాళ్ళే చేస్తా. చివరికి అది ఫైనల్ కాబోయేటప్పుడు పైసలు అవసరమైంది, బ్రేక్ అంతా ఇంకెటు పక్క నుంచి రావట్లా. ప్రార్థన చేస్తున్నా, అది పరీక్ష అని నాకు తెలియదు, ఆన్సర్ రావట్లా ప్రార్థనకి. ఈలోపు ఈ సోదరి ఇంటికి ఆహ్వానించింది, వస్తే నేను ఏదన్నా చేద్దాం అనుకున్నాను అని. ఇప్పుడు నాకు కావాల్సిన అమౌంట్ ఇంచుమించు ఎంత కావాలంటే అప్పటి పరిస్థితుల్లో అప్పటి అవసరంలో కనీసం పదిహేను వేలు కావాలి. పదిహేను వేలు ఉంటే నేను అనుకున్న పని అయిద్ది. పదిహేను వేలు సరే, మోకరించి ప్రార్థన చేస్తా చేస్తా కాసేపు కూర్చున్నా చేసి, అప్పుడు నా మనసులో ఒక ఆలోచన, ఇప్పుడు మనకై మనం వెళ్ళి అడిగితే తప్పు, కానీ ఇస్తాను రారా బాబు అని పిలిస్తే కూడా పోకపోతే ఓవర్ అయిద్దేమో, కాబట్టి ఇప్పుడు నేను ఆమె రమ్మంది, వెళ్దాం. నేను కనపడ్డప్పుడు అర్థమైద్దిగా, నేనే రమ్మన్నాను, రమ్మన్నప్పుడు చెప్పాను మనీ ఇస్తానని, అందుకే వచ్చాడు అని నాకు అర్థమైద్ది. మనమేం అడగొద్దు, జస్ట్ వెళ్ళి నిలబడదాం. ఇది కూడా నచ్చలా దేవుడికి, ఇట్లాంటి దిక్కుమాల ఆలోచనలు కూడా నచ్చవు ఆయనకి. దేవునికి స్తోత్రం.
కానీ మనకు తెలియదుగా, మన స్టార్టింగ్ స్టేజ్గా. మరి ఆయనతో నడిచేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పుకుంటూ వస్తాడు. మీకు కూడా ఇప్పుడు కొన్ని నేర్పాడు, ఇక ముందు కూడా కొన్ని నేర్పుతాడు పద్ధతులు. సరే, ప్రార్థన చేసుకుని బయలుదేరా. ప్రభా నేను వెళ్ళటం కరెక్టేనా? లోపల పరిశుద్ధాత్మ స్వరం, అవసరమా నువ్వు వెళ్ళటం? అది నేను అడగట్లేదుగా, ఇస్తాను రమ్మన్నారు, పోతే తప్పేంది? ఫైట్ జరుగుతుంది లోపల, అక్కడేం అవసరత. ఇంకా సేపటికి పనోళ్ళు వస్తారు, వస్తువులు ఇవ్వాలా, ఏం చేయాలా? కాబట్టి సైకిల్ అప్పుడు మనది, సైకిల్ తీసుకొని బయలుదేరా. బయలుదేరేటప్పుడు ఒక ప్రార్థన చేశా, ప్రభువా నన్ను క్షమించు, అవసరాన్ని బట్టి నేను వెళ్తున్నా, అది కూడా వారే రమ్మంటే నేను వెళ్తున్నా, కనుక దయచేసి నేను అలా కూడా చేయటం నీకు ఇష్టం లేకపోతే ఆ ఇంటి గేటు దగ్గరకు నేను చేరక మునుపే నన్ను వెనక్కి పిలు. ఒకవేళ నేను వెళ్ళటం నీకు ఇష్టమైతే పోనీ, నాకు ఏ విధమైన వెనక్కి పిలుపు ఉండొద్దు అని ప్రార్థన చేసుకొని బయలుదేరా. కరెక్ట్గా వాళ్ళంత దూరంలో ఆ ఇల్లు ఉందనంగా ఇక్కడ ఒక ముసలమ్మ కనపడింది నాకు, ఒక తల్లి. ఇక ఆమె నాతో మీటింగ్ పెట్టింది. అక్కడేం పనోళ్ళు వస్తారు, ఇవేం ముందుకు పోనీ ఇట్లా, నేనేం అవునా అవునమ్మా ప్రార్థన చేయ తల్లి అని, అయ్యా నిజంగా అయ్యా అని మొదలుపెట్టి, ఏం వదిలిపెట్టదేందిరా నన్ను, పనోళ్ళు వస్తారు ఏమేమో మరి వీళ్ళు ఏమే ఎట్లా చేస్తుందో ఏమో అని ఇవో ఎంత ఎన్ని ఆలోచనలో ఆమె వదిలిపెట్టట్లా. చివరికి ఎట్టకేలకు చెట్ట చివరికి తోటతో వదిలింది. వదిలి ఇంకో రెండు అడుగులు ముందుకైనా ఫోన్ వచ్చింది నాకు. మన్నయ్య ఫోన్ చేశాడు, వెనక్కి పిలిచాడు. అబ్బాయి నీకోసం ఎవరో వచ్చారు, చాలాసేపు అయింది వచ్చే అబ్బాయి, తను ఎక్కడికో వెళ్ళాలంట, నువ్వు ఎక్కడున్నావు, త్వరగా రా అన్నాడు. సేవ ఆరంభం. మరి ఆయన ఏ సమస్యతో వచ్చాడో సరే, ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చాడో మనకు అనవసరం, పిలుపు అయితే వచ్చింది. అప్పుడు వెనక్కి వచ్చేసారు. వెనక్కి వస్తే ఆ తమ్ముడు పదిహేను వేల రూపాయలు చేత పట్టుకొని నిలబడి ఉన్నాడు. మీరు నమ్మండి నమ్మవ్వండి, ఆ తమ్ముడు నేను కలవగానే నా చేతిలో ఆ డబ్బులు పెట్టి ప్రార్థన చేయను అన్నాడు. అంటే నువ్వు రమ్మన్నావు కనుక నేను వచ్చాను అనే సంకేతం కనపరిచేటట్టు నేను వెళ్ళి నిలబట్టం కూడా నా దేవుడికి ఇష్టం లేదు.
అంత రోషగాడు ఆయన. కనీసం మనసులో ఉన్న భావన అది కూడా మెతక ఒప్పుకోడు. ఎందుకురా అంత, ఏం ఇప్పుడు నువ్వు పోయి నిలబడతావు, నువ్వు ఆమెను ప్రేమించి ప్రార్థన చేయడానికి వచ్చావా లేకపోతే పైసల కోసం వచ్చావా, ఆ మాత్రం అర్థం కాదు. అక్కడ కనీసం ఒక మెట్టు దిగినట్టేగా నువ్వు ఆ మనిషి దృష్టిలో. నువ్వు అలా తేలిక అవటం నాకు ఇష్టం లేదు. అసలు చూడు, అసలు మనకు లేని ప్రతాపం ఆయనకి, నాకు లేని సిగ్గు నీకెందుకయ్యా, నాది సిగ్గుమాలిన బతికే. సిగ్గుమాలినోడివే నువ్వు, కానీ మరి నా బిడ్డవయ్యావుగా, నాకుందిరా సిగ్గు, నీకు లేకపోతే రా వెనక్కే వెధవాయ్ అన్నట్టు తీసుకొచ్చాడు. తర్వాత ఆ సోదరే కనపడింది. తర్వాత ఆమెకై ఆమె వచ్చింది. ఆమె నా చేతిలో కానుక పెట్టింది. అది ఒక మూడు వేలు ఏమో ఉంది, రెండు వేలు అనుకుంటా, అంతే, రెండు వేలు మూడు గుర్తులేదు, అంతే, రెండు మూడు మధ్యలో అంతే. నేను వెళ్ళిందా నేను పొందేవాడినా మొత్తం, కానీ దేవుని మాట చొప్పున నేను వెనక్కి వచ్చినందుకు నాకు కావలసిన మొత్తాన్ని ఆ బిడ్డ ద్వారా దేవుడు మళ్ళీ నేను అడగకుండా, అంటే హృదయాలోచనల్లో ఏమనుకుంటున్నావో కూడా కేసు రాస్తాడు. అందుకే ఆయనతో శత్రు కాదు, బో సున్నితంగా ఉంటాడు, మనల్ని పట్టుకుంటాడు. ఎందుకు చెప్పా ఈ విషయం నేను? ఆ విధంగా ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యం చూపించుకుంటూ ఇంత ప్రయాణాన్ని జరిగించాడు నా దేవుడు. అందుకే నువ్వు ఏ విధంగా అక్రమార్జితం తీసుకొచ్చి నువ్వు ఎట్లా పడితే అట్లా చేసి, ఏ విధం పడితే ఆ విధం చేసి, నువ్వు మందమ్మి లేకపోతే గంజాయి అమ్మి, లేకపోతే సిగరెట్లు బీడీలు సుట్టలమ్మి, గుట్కాలమ్మి, ఖైనీలమ్మి, అవతల వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడే పరిస్థితులు చేసి, అవతల వాళ్ళకి ఆ మాటలు ఈ మాటలు చెప్పి మోసం చేసి, ఇది నా దేవునికన్నా నువ్వు తీసుకొచ్చింది, దేవుడు దాన్ని అంగీకరించడు. ఏ నీ డబ్బు కాదో, నాకు నువ్వు కావాలి, ముందు నువ్వు మారు మనసు పొందు, ఆ చెడు నడత వదిలిపెట్టు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు.
వారు తృప్తిపరచబడతారు.
వారు తృప్తిపరచబడతారు.
వారు తృప్తిపరచ ఎట్ట బతకాలి నేను చూపిస్తాను నీకు దారి.
ఎట్లా బతకాలి నేను చూపిస్తాను నీకు దారి, నన్ను నమ్మితే దాన్ని వదిలే,
నన్ను నమ్మి.
నేను చూపిస్తా. ఆ అక్రమం చేసి నువ్వు పంచభక్షాలు తినేదేదో పచ్చడైనా పెడతా నీకు, నేను బతికిస్తా, చంపను. దా అడిగే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమయ్యా చట్నీ అయినా వేసి పెడతాను రా బాబు, రా ముందు, అది వదిలే. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, దేవుడు ఇట్లా మాట్లాడితే దేవుణ్ణి వదిలేస్తారు. ఆహా అట్టయితే మన కష్టంలే, ఇంక నెక్స్ట్ ఆదివారం కనపడకపోవచ్చు. కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంది అన్నీ మానుకోవాలంటున్నాడుగా.
మరి పొరుగువాన్ని ప్రేమిస్తే మోసం చేస్తావా? పొరుగువాన్ని ప్రేమిస్తే ఆశిస్తావా? పొరుగువాని ప్రాణం నీ ప్రాణం లాంటిది, నీ బిడ్డల ప్రాణం లాంటిది అయితే నువ్వు అలా కోరుకుంటే వాడి శరీరం చెడిపోవటానికి నువ్వు నీ బిడ్డకు నువ్వు మందిస్తావా? నీ బిడ్డకు నువ్వు సిగరెట్ ఇస్తావా? నీ దగ్గరకు వచ్చేవాడు కూడా అట్లాంటి వాడే కదా, నేనేవ్వపోతే ఇంకో చోట కొనుక్కుంటాడు అని అంటావేమో నువ్వు. నువ్వైతే ఇవ్వట్లేదుగా. నీ కొడుకు బయటికి పోయి తాగటం వేరు, నీ చేత్తో నువ్వు ఇవ్వటం వేరు కదా. పాయింటేనా? నీకైతే ఫీలింగ్ ఉండదు కదా, వాడు ఎక్కడో తెచ్చుకుంటాడు, అది వేరే సంగతి. నువ్వైతే దేవుని ప్రేమను చూపించావు కదా, అది వదిలేసావు కదా నువ్వు, అవునా? దానివల్ల కొన్ని డబ్బులు నష్టపోతావు నువ్వు. అయినా సరే నీతి కొరకు, నీతి కొరకు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. నేను చెబుతున్నా, దేవా దాన్ని వదిలిపెడితే నాకు బ్రతుకు లేదు అని నువ్వు అనుకుంటావు, వదలలేక ఇబ్బంది పడతావు. దేవుడు అంటాడు, వదులు, నేను నిన్ను పోషిస్తా, నీకు ఏదో దారి చూపిస్తా నేను అంటాడు. సరే వదులుతావు. వదిలేం చేస్తావు? ఏదో దేవుడు ఏం చూపిస్తాడని వెతుకుతావు. ఏదో దొరికింది చిన్నది, దానిలో సరిగా రాదు, అప్పుల వాళ్ళు ఎగబడతారు, అన్ని రకాల ఒత్తిడి ఎదురైద్ది, పరిశోధన స్టార్ట్ అయింది. దేవుడే చూసుకుంటాడు, ఏదో దారి చూపిస్తాడని తెగించి అడిగేస్తే చివరికి అన్ని సమస్యలు ఎక్కువైపోయినాయి, ఇక లాభం లేదు, మనం అడుగేయటమే. మరి దేవుడు ఏదో చేస్తాడని ఎదురు చూసాం, ఏం చేయలే, ఇంకెందుకు, సరే రెండు కళ్ళు మూసేసేది దూకేసేది. నేను చెబుతున్నా, నిన్ను ఆపు అన్నదాన్ని నువ్వు ఆపినప్పుడు వెంటనే కుప్పలు తెప్పలుగా నీకు మేలు జరగవు. నువ్వు నిజంగా ఆపింది హృదయపూర్వకంగా ఆపావా, షో చేస్తున్నావో తెలుసుకోవద్దు ఆయన. అందుకని ఏం చేస్తాడు, నువ్వు ఆపగానే ఆర్థిక ఇబ్బందులు వచ్చేటట్టు, అన్ని వైపులా నీకు ఒత్తిడి వచ్చేటట్టు అనుమతిస్తాడు. అప్పుడు నువ్వు నీ బుద్ధి బయట వేసుకొని మళ్ళీ దూకుతావా, లేకపోతే ఏం వదిలానో వదిలానో నా దేవుని కోసం, ఇంకా నేను దాని జోలికి పోను అని నువ్వు నిలబడ్డావు అనుకో, అప్పుడు విప్పుతాడు ఆకాశ వాకి వాకిళ్ళు, పట్టజాలన్నంత అప్పుడు కుమ్మరిస్తాడు. కన్ఫామ్. ఏమైనా అర్థమవుతుందని నేను చెప్పింది? కానీ దానికి ముందు తెగించాలా, తెగించాలా. పరీక్ష ఎదురైనప్పుడు కూడా తెగించి నిలబడాలా. ఇంకొకటి, ఇవన్నీ ఎక్కడెక్కడ బ్రేక్ అవటంతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ పక్కోళ్ళు పోట్లు పొడుస్తుంటారు. ఎవడురా నువ్వు, దేవుడు నీతి న్యాయం ప్రేమ తోటకూర కట్ట అని దరిద్రుడు అయ్యావు, ఎవడు బతుకు వాడిదేరా, శుభ్రంగా చేసిందన్నాళ్ళు ఎంత బాగున్నా మానుకున్నావు, ఈ గతి పట్టావు, ఏం దేవుడు ఏం మాట. వాళ్ళకేమరా పాస్టర్లు అంతే చెబుతారు. అరే ఏం చెబుతారు పాస్టర్లు అంతే చెబుతారు, వాళ్ళ మాటలు వింటే పోవటమే.
వాళ్ళకేం మాటలు చెబుతారు వాళ్ళు, నేను కూడా చెబుతారు మాటలో అంటాడు వీడు. అంతేనంటావా అన్నావా నువ్వు పోతావు. స్తోత్రం. అది కాదు రేయ్, పాస్టర్ చెప్పడం కాదురా, బైబిల్లో ఉంది. పాస్టర్ చెప్పడం కాదురా, నిద్రమోహం యేసయ్య చెప్పాడు. అది ఏసై చెప్పాడురా. ఏసయ్య మాటను బట్టి నేను నా పొరుగు వాడిని ప్రేమిస్తున్నా, వాడిని మోసం చేయలేను, వాడికి అన్యాయం చేయలేను రా, వాడి కుటుంబం నాశనం అయ్యే పని నాకు వద్దురా బాబా, పని నాకు వద్దురా బాబా, నా కుటుంబం ఆహారం లేక అల్లాడిపోయినా పర్వాలేదు కానీ అవతల రక్తం నాకు వద్దురా, రక్తం నాకు వద్దురా అని నువ్వు నిలబడ్డావనుకో, ఈ మాటలకి, పోట్లకి, బాధలకి, విమర్శలకి, తృణీకరణలు తట్టుకొని నిలబడ్డాను. అప్పుడు నిన్నే కాదు, నీకు పుట్టిన నీ సంతతిని కూడా దీవిస్తాడు, నీ సంతతిని కూడా దీవిస్తాడు, సంతతిని కూడా దీవిస్తాడు. కొంత పరీక్ష నడవనిస్తాడు, నడిచి నువ్వు గెలిచిన తర్వాత ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు. నేను చెప్తున్నా, ఎక్కడ దాచాలో కూడా తెలియనంత ఇస్తాడు. ఆయన చేతుల్లో ఉంది. పుడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను
పూచిన వాడితడు,
పుడిసిటిలోన.
జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసు.
బాగా వినండి, బాగా వినండి, బాగా వినండి. సమస్తము చేసిన వాడు ఆయన కాబట్టి బిగబట్టిన ఆయనే విడుదల చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? చేసినా చేయకపోయినా నేను నా తండ్రి చెప్పాడు, పక్కవాడిని ప్రేమించునానా, సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలే చేయగాని కీడు చేయొద్దని నా తండ్రి చెప్పాడు కనుక నేను ఆయన ప్రేమిస్తున్నాను, నా సాటి సహోదరులను సహోదరులను కూడా నేను ప్రేమిస్తున్నాను, వాళ్ళ కీడు కలిగించేది ఏది నేను చేయను అని నువ్వు తీర్మానం చేసుకుని నిలబడితే నువ్వు రెండు ఆజ్ఞలు నెరవేర్చినట్టు. అయితే ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? ఇవి ఆజ్ఞలుగా గాక, ఇవి నేనేదో నీకు చెప్పానని బలవంతంగా రుద్దాను నీ మీద అన్నట్టు నువ్వు ఫీల్ అవ్వక, స్వాతంత్ర్యముగా స్వేచ్ఛగా నువ్వే ఆలోచించుకొని నీ అంతట నువ్వే నా దయను గుర్తుపట్టి, నేను రెండు చేశాను నీకు, దయతో శిక్ష తప్పించా, దయతో నీకు ఫ్రీడమ్ ఇచ్చా. ఇప్పుడు నీ మీద ఏ ఒత్తిళ్ళు లేవు, ఏ కట్టడలు లేవు, ఏ రుద్దుళ్ళు లేవు. ఈ రెండు నేను దయతో చేశా. కాబట్టి నా దయను నువ్వు గుర్తిస్తే నీకు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని యూజ్ చేసుకొని నీ అంతట నువ్వే ఫ్రీగా స్వేచ్ఛగా ఈ అసహ్యమైన క్రియలు వదిలేసాయి. ఎవరన్నా మన మీద బలవంతంగా రుద్దితే మనకి ఇబ్బంది, కానీ మనకు స్వాతంత్ర్యం ఇచ్చి నువ్వే ఆలోచించు అన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆలోచనలు పడతాం.
ఎరా వెళ్ళావా, చేసావా ట్రా అని నువ్వు తన్నావనుకో, ఈసారి నీకు తెలియకుండా చేస్తాడు, జాగ్రత్త పడతాడు. ఫ్రెండ్స్ దగ్గర ముందే మాట తీసుకుంటాడు. రేయ్ ఎవడన్నా చెప్పాడా ఇంక నేను ఇక్కడ కనపడను, అరే పొరపాటును కూడా చెప్పు, ఆ మాట ఇవ్వండి, ఆ మాట ఈ ముసుగులో చేస్తుంటాడు వాడు. కానీ వాడిని కూర్చోబెట్టి మాట్లాడి, రేయ్ నువ్వు చిన్నోడివి కాదు పెద్దోడు అయ్యావు, నేనేందో తెలుసు, నేను చెప్పే ఆలోచన ఏందో తెలుసు, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నీకు తెలుసు, కాబట్టి ఇక నిన్ను నేను గద్దించను, కొట్టను, తిట్టను, కానీ నీకు స్వేచ్ఛనిస్తున్నాను, దాన్ని అనుసరించి ఇక నువ్వు ఎలా నిన్ను నువ్వు నడిపించుకుంటావో నీ ఇష్టం. బుద్ధిహీనమైన అడుగులు వేస్తే దాని ఫలితం నువ్వే మోయాలి, యుక్తమైన అడుగులు వేస్తే దాని దీవెన నువ్వే పొందాలి, నీ ఇష్టం. నీ యందు దయ ఉంచి నిన్ను ఇబ్బంది పెట్టకుండా నీకు స్వేచ్ఛనిచ్చా. ఇచ్చిన స్వేచ్ఛను ఉపయోగించుకొని ఇష్టం వచ్చినట్టు ఊరేగుతావా, లేకపోతే నాన్న నాకు స్వేచ్ఛనిచ్చాడని ఎరిగి నా దయను గుర్తించి నిన్ను నువ్వే కంట్రోల్ చేసుకుంటావో నీ ఇష్టం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల ఆయన మీకు ఇచ్చిన స్వాతంత్ర్యమును ఆధారం చేసుకొని తప్పుడు బ్రతుకు బ్రతక్క ఆయనకి ఇష్టమైన అడుగులు వేయటానికి జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు అక్కడ. అది విషయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమేం మానమన్నాడు చూడండి అక్కడ, ఏమేం మానమన్నాడు.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
ప్రియులారా, ఇక్కడ శిశువులు అన్నాడు. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. ఆ ప్రాచీన జీవితంలో మీరు మృతులవ్వాలి, చనిపోవాలి. క్రీస్తునందు నూతనముగా జన్మించిన క్రొత్త జన్మ అనుభవంలో మీరు ప్రవేశించి, క్రొత్త శిశువు ఎలాగైతే లోకంలోకి అడుగు పెడతాడు అలాగే ప్రభుల్లో మీరు నూతన శిశువులు, క్రొత్తగా జన్మించిన శిశువులాగా బ్రతకాలి. ఒకప్పుడు ఆజ్ఞలు మన మీద బలవంతంగా రుద్దినాయి. ఇక్కడ ఆచారాలు రుద్దినాయి, ఇశ్రాయేల్నేమో ఆజ్ఞలు రుద్దినాయి. ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు ఫ్రీ బోర్డ్స్ మనం. నువ్వు నీళ్లు పోసుకోలేదనడు, నువ్వు ఇదే తినాలి అనడు, అది ఎందుకు తిన్నావు అనడు, లేవు. హడావుడిగా నువ్వు వస్త్రాలు ధరించావనుకో, ఏమంటాడు తెలుసా? భక్తి గలదాన్ని అని చెబుతున్నావు కదా, దానికి తగ్గట్టు ఉండాలి కదా, కొంచెం ఆలోచించు అంటాడు. ఆహా లేదు నేను ఎట్లా తెగేసుకొని తిరుగుతానంటే సరే పో నీ ఇష్టం, ఏం అడ్డు పెట్టడు. ఏదో కొంచెం ఆలోచిస్తామని చెప్పాలే, పెద్దదానివి కదా, పెద్దోడివి కదా.
ఏమన్నా అర్థమవుతుందా అమ్మా నేను నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుందో? పాత నిబంధనలో అయితేనేమో ఒత్తాడు, కొట్టాడు, చంపాడు కూడా. నూతన నిబంధనలు అయితే ఆలోచించమని చెబుతున్నాడు నీకంతే. దయగలిగిన వాడు, కొంచెం ఆలోచించు. దేవుడు నీ ఎడల తండ్రిగా నడుచుకుంటున్నాడు, సాధువుగా నడుచుకుంటున్నాడు, ఎరిగి నువ్వు వీటిని మానాలి అన్నాడు. అక్కడ కూడా అదే వర్తిస్తుంది. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు అన్నాడు కదా. మీరు పాపం చేయకుండానట్లు ఈ మాట చెప్తున్నానని, ఒకవేళ మీరు పాపం చేసిన యెడల యేసుక్రీస్తు అను ఉత్తరవాది మనకు తండ్రి దగ్గర ఉన్నాడు అన్నాడు. అంటే ఆయన మన ఆయన మన పక్షంగా తండ్రి దగ్గర ఉన్నాడని మనల్ని పాపం చేయమంటున్నాడా? వద్దు నాన్న, చేయొద్దు, నీకు స్వేచ్ఛనిచ్చాడు. ఒకవేళ తేడా పడితే మీరు ఉంటారు ప్రేమను బట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. బై మిస్టేక్ ఎక్కడన్నా తేడా పడితే కూడా ఏసై ఉన్నాడు అక్కడ, భయపడద్దు.
ఉన్నాడు అక్కడ, భయపడద్దు.
అంటే అలాగని ధైర్యం తెచ్చుకుని పాపం చేయమని కాదు.
అంటే
అడుగు జారితే ఆయన ఉన్నాడు, జారకుండా బ్రతకండి, మీకు స్వేచ్ఛనిచ్చాను. ఇది ఎంత హాయిగా ఉందంటే ఇక ఇందులో ఏ కట్టుబాటు లేదు, ఏ ఒత్తిడి లేదు. నీకు స్వేచ్ఛనిచ్చాను, నీకు స్వాతంత్ర్యం ఇచ్చాను, నీ ఇష్టం. మందు తాగకూడదు, ఎందుకు తాగకూడదు? నేను తాగితే దేవుడికి వచ్చిన నష్టం ఏంది? తాగవా ఏం కాదు అన్నాడు అనుకో, ఎందుకు తాగాలరా? మందు ఎవరికి అవసరం? రోగికి అవసరం రా. నేను ఆరోగ్యంగా ఉన్నా బాగున్నా, నాకెందుకురా మత్తు? ఆ జబ్బున్న వాళ్ళకి, ఆ నొప్పులు తల్లాడే వాళ్ళకి, ఆ ప్రసవేదన పడ్డోళ్ళకి కా అప్పట్లో ఇచ్చేవాళ్ళు మత్తు. ఇప్పుడు ప్రసవేదన పడి బిడ్డను కంటే వెనకటి రోజుల్లో వాళ్ళకి మత్తు మందు ఇప్పుడు ఇది లేదు కదా. అప్పుడే అప్పుడేంది ఆల్కహాల్ రూపంలో ఉంటుంది మద్యం, అది ఇచ్చేవాళ్ళు కొంచెం. ఈ నొప్పులు పడి బిడ్డను కన్నా దాగి నిద్రపోయింది. ఏంటంటే నవ్వుతారు పెద్ద వయసు వాళ్ళు చెప్పండి, అవునా కాదా? తల్లులు చెప్పండి, పెద్ద వయసు తల్లులు ఎవరన్నా వెనకటి రోజుల్లో అట్లా ఇచ్చారా లేదా? మరి చేతులు ఎత్తండి, వాళ్ళు నన్ను అనుమానంగా చూస్తున్నారు. చేతులు ఎత్తండి, నిజమా కాదా? మరి వాళ్ళకేం తెలుసు? ముసలాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసింది నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అరే జబ్బున్నోడికి, నొప్పులున్నోడికి, బాధలున్నోడికి రా మత్తు, నాకెందుకురా? అంటే తాగితే దేవుడు ఏదైనా చేస్తాడు, నరకంలో వేస్తాడని భయపడతా. ఏ దేవుడు ఏదో చేస్తాడు నరకంలో వేస్తాడని కాదు, నాకు మైండ్ బాగుంది, అవసరమా?
ఒకవేళ నేను దాన్ని తీసుకున్న ఆయన ఏమంటాడు? ఎఫెక్ట్ అవుతావు జాగ్రత్త అంటాడు. ఆయన నన్నేం బలవంతంగా రుద్దలేదే, ఇబ్బంది పెట్టలేదే, నా క్షేమం కోరి చెప్పాడు. చూడండి ఆయన ఆలోచించన్నాడు నా తండ్రి. నాకు అర్థమవుతుంది, నాకు మైండ్ పనిచేస్తుంది, నాకెందుకురా వద్దులే బా. ఏ మీ దేవుడు ఏమైనా చేస్తాడని భయం పడుతుందా? ఏ భయం పుట్టడం కాదురా, నాకు అవసరం లేదు. ఒక్కొక్కటి రెచ్చగొడతాడు ఇట్లా, మీ నాన్న దంతాడని భయమా, మీ ఆవిడ తిట్టిద్దని భయమా, మీ ఆవిడ కొట్టిద్దని భయమా, నీ భర్త కొడతాడని భయమా, లేదు నీ చేత కొన్ని పనులు చేయించడానికి రెచ్చగొడతారు. అప్పుడు నీ సమాధానం ఏంటి? ఏమై ఉండాలి? వాళ్ళు కొడతారు వీళ్ళు తిడతారని కాదు, నాకు నాకే ఇష్టం లేదు. మనుషుల విషయం పక్కన పెడితే దేవుడు నీకు ఆ ఫ్రీడమ్ ఇచ్చాడు, దేవుడు నీకు ఆ స్వేచ్ఛ ఇచ్చాడు, దయతో ఇచ్చాడు, కట్టడలన్నీ ఎత్తేశాడు. రెండే రెండు, దేవుణ్ణి ప్రేమించు, ఎందుకంటే ఆయన మీ నాన్న, నీ తండ్రి, నిన్ను ప్రేమించిన తండ్రి. ఎంత ప్రేమించాడంటే తన ప్రియ కుమారుని నీకోసం నిలువునా బలి చేశాడు. తన అద్వితీయ జనితైక కుమారుని నీ నిమిత్తం ఎడబాయటానికి ఇష్టపడ్డా ప్రేమగల తండ్రి, మన పరలోక తండ్రి,
ప్రేమగల తండ్రి, ప్రేమగల మన పరలోక తండ్రి.
ఆయన మనకి స్వేచ్ఛనిచ్చాడు. దాన్ని ఉపయోగించుకొని విచ్చలవిడిగా బతుకుదామా? మనల్ని మనమే కంట్రోల్ చేద్దామా? దేవుడు చెప్పాడని మానుకుందామా? వాస్తవాలు తెలుసుకొని మనంతట మనమే దాన్ని విసర్జిద్దామా? అది పౌలన్నది. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్ని క్షేమాభివృద్ధినీయవు. సినిమా చూస్తే తప్పేంది? సినిమా చూస్తే తప్పేంది? అదేమన్నా పాపమా? చూడొద్దని బైబిల్లో ఏమన్నా ఉందా అని కొంతమంది అంటారు. ఓకే, చూడొద్దని దేవుడు చెప్పలా. అయితే ఒకటి దేవుడు ఏమంటాడంటే, చూడు బేటా, మూడు గంటల టైం కేటాయిస్తున్నావు, దానికి రెండున్నర మూడు గంటలు కేటాయిస్తున్నావు, దానివల్ల నీకు ఏదన్నా ప్రయోజనం ఉంటే చూడు, ఎందుకంటే నీ లైఫ్లో టైం చాలా విలువైంది కదా, ఎప్పుడు ముగిసిద్దో తెలియదు కదా, కాబట్టి ఎందుకు టైం వేస్ట్ అక్కడ? అది కల్పితం అని తెలుసు, అదంతా గ్యాంబ్లింగ్ అని తెలుసు, ఏదో వాళ్ళ పొట్టతిప్పులకు వాళ్ళు పడే పాటలు అని తెలుసు. తెలిసి కూడా నువ్వు దానికి ఎలాగిదవుతావు? నువ్వు చూడు, ఆలోచించు. మరి దానివల్ల నీకు ఏదన్నా ప్రయోజనం ఉంటే నువ్వు టైం కేటాయించి ఇబ్బంది లేదు, లేకపోతే ఎందుకు వేస్ట్? దేవుడి గొప్పతనం ఏంటంటే, ఒకప్పుడు ఆజ్ఞగా రుద్దిన ఆయన ఇప్పుడు నిన్ను ఆలోచింపజేస్తున్నాడు.
తమ్ముడు అర్థమైందా నీకు? నీ అంతటా నువ్వే ఆలోచన చేయాలి, నీ అంతటా నువ్వే నిర్ణయం చేయాలి. ఇప్పుడు అది దేవుడు తీసుకున్న స్టెప్.
నువ్వే నిర్ణయం చేయాలి.
ఇప్పుడు అది దేవుడు తీసుకున్న స్టెప్.
నువ్వే నిర్ణయం చేయాలి.
నిన్ను బలవంత పెట్టడు, నిన్ను బలవంత పెట్టడు, నిన్నే ఆలోచించమంటాడు.
దేవుడు తీసుకున్న స్టెప్, నిన్ను బలవంత పెట్టు, నిన్నే ఆలోచించమంటాడు.
మంచి మనస్సాక్షితో ఆలోచించమడు.
మంచి మనస్సాక్షి.
ఎందుకంటే తన రక్తము చేత నీ మనస్సాక్షిని కడిగి శుద్ధి చేశాడు. ఆ మనస్సాక్షిని బట్టి ఆలోచించు నువ్వు, నీకే అర్థమైపోయింది.